నమస్కారం అండి, Teluskundam ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో మీరు చూసుకున్నట్టయితే నేను చెప్పాను సెప్టెంబర్ తొమ్మిదో తేదీని చెప్పాను, ఉపాధి హామీ డబ్బులు అనేవి పడతాయి ఇంకొక మూడు నాలుగు రోజుల్లో అని చెప్పి పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వ గ్రామీణ అభివృద్ధి శాఖకు అర్జీ పెట్టుకుంది. అయితే మనకి డబ్బులు అయితే ఇంకొక మూడు నాలుగు రోజుల్లో పడనున్నాయి అని చెప్పి చెప్పాను. అయితే మనం చెప్పినట్టుగానే డబ్బులు అయితే పడ్డాయండి. మీరు చూసుకోవచ్చు. సెప్టెంబర్ తొమ్మిది అంటే అందరికన్నా యూట్యూబ్లో అందరికన్నా ముందు నేనే చెప్పాను డబ్బులు అయితే పడతాయి అని చెప్పి. సో మన అఫీషియల్ అప్డేట్స్ అలా ఉంటాయన్నమాట. మన సమాచారం మనకు వచ్చిన అఫీషియల్ ఛానల్స్ అండ్ మనకు వచ్చిన సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అలా ఉంటుందన్నమాట. సో మీరు అందరూ కూడా డబ్బులు అయితే మీ చాలామందికి పడ్డాయి. ఒకవేళ మీకు డబ్బులు పడలేదు అని మీకు అనుకున్నట్టయితే ఇంకా మీరు వెయిట్ చేయాలండి, డబ్బులు అయితే పడతాయి. సో డబ్బులు ఎప్పటికల్లా పడతాయి అంటే ఆల్రెడీ సెప్టెంబర్ పన్నెండు రాత్రి నుంచి కొంతమందికి అయితే ఒక వారం రెండు వారాల డబ్బులు అయితే అలా పడుతూ వస్తున్నాయండి. ముందుగా ఎవరెవరికి వస్తాయి, ఏ వారాలు పని వరకు అంటే ఎంతవరకు పనిచేసిన వాళ్ళకి వస్తాయంటే ఆగస్టు పదిహేనవ తేదీ వరకు మీరు కనుక ఉపాధి హామీ డబ్బులు, ఉపాధి హామీ పని చేసుకున్నట్టయితే ఈ ఆగస్టు పదిహేను ముందు వరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి జీతాలు అయితే వస్తాయండి. ఆగస్టు పదిహేను తర్వాత ఎవరైతే పనిచేశారో ఈ డబ్బులు అనేవి ఇంకా రాలేదు, బిల్స్ అయితే ఇంకా శాంక్షన్ అవ్వలేదు. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఒకవేళ మాకు డబ్బులు ఎలా పడ్డాయా లేదా చెక్ చేయడం రాదు అని మీరు అడిగినట్టయితే నేను ఈ వీడియోలోనే చివరిలో ఒక వీడియో బిట్ అయితే పెడతానండి. సో మనం ఎన్రియా NREGA వెబ్సైట్స్లో వెబ్సైట్లో జస్ట్ మీ తాలూకా జాబ్ కార్డ్ నెంబర్ కూడా అవసరం లేదు. మీ ఊర్లో వాళ్ళందరి డీటెయిల్స్, మనకి ఉపాధి పని ఎక్కడెక్కడ పని చేసాం, ఎంత బిల్లు మనకి శాంక్షన్ అయింది, మనకు ఎన్ని వారాలు వెళ్ళాం, వారంలో ఎన్ని రోజులు వాళ్ళు మక్సరేశారు, అలాంటిది క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఆ ఆన్లైన్లో మనకి చూపిస్తుంది. సో అది ఈ వీడియోలోనే పెడతాను, మీ అందరూ కూడా చూడండి. మీకు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి. ఒకవేళ పడితే ఇంకా ఎన్ని వారాలు పడ్డాయి, ఇంకా ఎన్ని వారాలు బ్యాలెన్స్ ఉంది అనేది కూడా క్లియర్గా మీ జాబ్ కార్డ్ నెంబర్లో లాస్ట్ డిజిట్స్ అక్కడ కంపేర్ చేసుకొని చూసుకోండి. సమాచారం ఉపయోగపడినట్టయితే, ఇప్పటివరకు చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే, ఇప్పుడు ఈ సమాచారం ఉపయోగపడింది అనుకున్నట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి.
అండ్ దీనికైతే మీ జాబ్ కార్డ్ నెంబర్ కూడా అవసరం లేదు. జస్ట్ మీ ఊర్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అంటే మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు, వర్క్ చేస్తున్నారు, మీకు ఎన్ని రోజులు అయితే పడింది, మీకు ఎన్ని రోజులు పేమెంట్ అనేది జనరేట్ అయింది, మీ బ్యాంక్ అకౌంట్కి వచ్చిందా లేదా, ప్రభుత్వం నుంచి ఇంకా వచ్చిందా లేదా అనే ఫుల్ స్టేటస్ అయితే నేను ఈ వీడియోలో నేను చెప్తాను. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి, ఎందుకంటే ఒక్కటే స్కిప్ అయినా కూడా మధ్యలో మీరు మర్చిపోవచ్చు. ఫోన్ ఉంటే గూగుల్ క్రోమ్లో NREGA dot N I C dot I N అనే వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఈ వెబ్సైట్ లింక్ అనేది క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే అక్కడ కింద స్క్రోల్ చేస్తే మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఏదైనా పర్లేదు, సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఎనీ స్టేట్ ఏదైనా పర్లేదు. తర్వాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి అట్లీస్ట్. ఆ తర్వాత మీ మండలం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత క్లిక్ చేస్తే మీ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ అక్కడ ఈ మూడో ఆప్షన్ ఈ క్లిక్ చేస్తే మీ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరి డీటెయిల్స్ ఇవ్వండి ఇక్కడ చూపిస్తున్నా. అండ్ ఇక్కడ మీ పేరుతో మీ పేరు కనిపిస్తే దానిపై క్లిక్ చేయండి. And me job card number last two digits ఉంటాయి, అంటే last three digits three digits ఉంటాయి. అది మీకు మ్యాచ్ అయిందో లేదో కూడా చెక్ చూసుకోండి. అండ్ ఇప్పుడు మీరు చేసిన పనుల లిస్ట్, వాటికి సంబంధించిన బిల్లులు, పేమెంట్ స్టేటస్ అన్నీ చూపిస్తుంది. అండ్ ఇంపార్టెంట్ పాయింట్, అక్కడ పేమెంట్ జనరేటెడ్ అంటే మీ డబ్బులు బ్యాంక్కి పంపినట్టు, అంటే మీ బ్యాంక్లో పడినట్టు. ఎఫ్టీఓ జనరేటెడ్ అంటే ప్రభుత్వం నుండి మీకు డబ్బులు విడుదల చేశారు, అంటే మీ అకౌంట్కి ఇంకా రాలేనట్టు, ప్రభుత్వం నుంచి మీ పేరు మీద విడుదల చేసినట్టు డబ్బులు. సో అది అనమాట స్టేటస్. అండ్ మీరు వారానికి ఎన్ని రోజులు పనిచేశారు అనే మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అండ్ ఎక్కడెక్కడ పనిచేశారు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. సో ఫుల్గా చూడండి. అండ్ ఇంపార్టెంట్ పాయింట్, మీ బ్యాంక్ అకౌంట్ అయితే పక్కాగా.